Jaanam TV news కు స్వాగతం. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లిలో దళిత సంఘాల ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు బండి ఈశ్వర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా మాల మహానాడు, ఎమ్మార్పీఎస్ సంఘ నాయకులు మాట్లాడుతూ మేడా విజయ శేఖర్ రెడ్డి కులాలకు మతాలకు అతీతంగా టి సుండుపల్లి మండలంలోనే కాకుండా రాజంపేట నియోజకవర్గ పరిధిలో అనేక దళిత సమస్యలు పరిష్కరించారని, ఆర్థికంగా తన సొంత నిధులతో ఆదుకున్నారని అన్నారు. ఎల్లవేళలా ప్రజల ముంగిట ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ అందరి మన్ననలు పొందారని అన్నారు. కాబట్టి అధిష్టానం టిడిపి అభ్యర్థిగా మేడా విజయశేఖర్ రెడ్డిని ప్రకటిస్తే మేడా విజయశేఖర్ రెడ్డికి రాజంపేట నియోజకవర్గంలోని అన్ని దళిత సంఘాలు పూర్తి మద్దతిచ్చి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కెవి రమణయ్య, మాల మహానాడు మండల అధ్యక్షులు ఎం ప్రదీప్ కుమార్, ఎమ్మార్పీఎస్ నాయకులు గొల్లపల్లి హరినాథ, గడ్డం రమణ, మాలమహానాడు యూత్ నాయకులు బండి లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఈ ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు రాజంపేట నియోజకవర్గంలో టీడీపీకి మేము మద్దతు ప్రకటిస్తున్నాము. ఈ సందర్భంగా టీడీపీ పార్టీలో మంచి సరైన వ్యక్తి అయినటువంటి మేడా విజయశేఖర్ రెడ్డి గారికి మీరు టికెట్ ఇస్తే మేము ఖచ్చితంగా ఆయన్ని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఆయన గతంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆయన చాలా మంచి పనులు చేశారు. ఆయనను ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. ఆయనకు టికెట్ ఇచ్చి ఆయన్ను అధిష్టానం దీవించి దీవెనలు చేస్తే ఖచ్చితంగా మేము గెలిపించడానికి సిద్ధంగా ఉన్నామని మేము కోరుకుంటున్నాము.